Right, news in details. తెలంగాణలో 3 ఎమ్మెల్సీ స్థానాలకు పోలింగ్ కొనసాగుతుంది. ఎన్నికల అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఉమ్మడి మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గంతో పాటు ఉమ్మడి వరంగల్, ఖమ్మం, నల్గొండ జిల్లాల ఉపాధ్యాయుల నియోజకవర్గాలకు కలిపి 90 మంది అభ్యర్థులు పోటీ చేస్తున్నారు. 3 స్థానాల్లో ఓటింగ్ కోసం 973 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. సీసీ కెమెరాల నిఘాతో పాటు కంట్రోల్ రూమ్ నుంచి నిరంతర పర్యవేక్షణ చేయనున్నారు. పట్టభద్రులు, ఉపాధ్యాయులు ఓటర్లుగా ఉన్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ప్రత్యేక సెలవులు ప్రకటించారు. రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. తెలంగాణలో 3 ఎమ్మెల్సీ స్థానాలకు పోలింగ్ కొనసాగుతుంది. ఎన్నికల అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఉమ్మడి మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గంతో పాటు ఉమ్మడి వరంగల్, ఖమ్మం, నల్గొండ జిల్లాల ఉపాధ్యాయ నియోజకవర్గాలకు కలిసి 90 మంది అభ్యర్థులు పోటీ చేస్తున్నారు. ఇక ఈ 3 స్థానాల్లో ఓటింగ్ కోసం 973 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. సీసీ కెమెరాల నిఘాతో పాటు కంట్రోల్ రూమ్ నుంచి నిరంతర పర్యవేక్షణ చేయనున్నారు. పట్టభద్రులు, ఉపాధ్యాయుల ఓటర్లుగా ఉన్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ప్రత్యేక సెలవును ప్రకటించారు. రైట్, దీనికి సంబంధించినటువంటి మరిన్ని డీటెయిల్స్ మా కరస్పాండెంట్ తిరుపతి అందిస్తారు. తిరుపతి, చెప్పండి, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో భాగంగా ఎలాంటి పరిస్థితి ఉంది? అక్కడ ఎన్నికలు ఎలా జరుగుతున్నాయి? ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది అనుకుంటా ఎన్నికలు.
సాయిరాం, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్ వైపు గ్రాడ్యుయేట్ టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ ప్రక్రియ ప్రారంభమైంది. నల్గొండ, వరంగల్ సంబంధించి ఖమ్మం కూడా టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ ప్రక్రియ ప్రారంభమైన పరిస్థితి కనబడుతుంది. వరంగల్, నల్గొండ, ఖమ్మం టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి 25,797 మంది ఓటర్లు ఉన్నారు. ఇందుకు సంబంధించి అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసి పోలింగ్ ప్రక్రియను ప్రారంభించిన పరిస్థితి కనబడుతుంది. ప్రజెంట్ ఇప్పుడు నేను హనుమకొండ నగరంలోని ఆర్ట్స్ సైన్స్ కళాశాల సంబంధించినటువంటి లా కాలేజీ పోలింగ్ కేంద్రం దగ్గర చూడొచ్చు. ఉదయం నుంచి 8 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు కూడా ఈ పోలింగ్ ప్రక్రియ కొనసాగుతుంది. దీనికి సంబంధించి అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసి టీచర్లకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఏర్పాట్లు పూర్తి చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా 72 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా 11,355 మంది ఓటు హక్కును వినియోగించుకోబోతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల పోరు సంబంధించి రసవత్తరంగా ఈ ఎన్నికల పోరు కొనసాగినటువంటి పరిస్థితి కనబడుతుంది. టీచర్లు ఎవరికి పట్టం కడతారు, టీచర్లకు సంబంధించినటువంటి ఎవరు ఎట్లా ఉంటుందండి రాజకీయ విశ్లేషకులు కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. మూడు ఉమ్మడి జిల్లాలకు సంబంధించి కూడా టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ ప్రక్రియ కొనసాగినటువంటి పరిస్థితి కనబడుతుంది. దీనికి సంబంధించి ఎన్నికల సరళికి కూడా ఇప్పటికే అభ్యర్థులు పోలింగ్ కేంద్రాల దగ్గరికి చేరుకొని ఎన్నికల ప్రక్రియ ఎలా కొనసాగుతుంది, ఎన్నికల పోలింగు సరళి ఏ విధంగా కొనసాగుతుంటే కూడా స్వతంత్ర అభ్యర్థులు కావచ్చు, టీచర్ సంబంధించినటువంటి నేతలంతా కూడా ఇక్కడికి చేరుకొని పోలింగ్ కేంద్రాల దగ్గర పోలింగ్ సంబంధించినటువంటి ఆ సరళి ఏ విధంగా కొనసాగుతుందో తెలుసుకునే ప్రయత్నిస్తే నాకు అందుబాటులో ఆ ఇండిపెండెంట్ క్యాండిడేట్గా స్వతంత్ర అభ్యర్థి సుందరం యాదవ్ ఉన్నారు. అసలు ఈ పోలింగు ఆ సరళి ఏ విధంగా కొనసాగుతుంది, ఏ అంశాలు తోడ్పడతాయో తెలుసుకునేటువంటి ప్రయత్నిద్దాం. సార్, ఎట్లా ఉంది లోపల? మీరు పోలింగ్ కేంద్రానికి వెళ్ళి వచ్చారు కదా, ఎట్లా పోలింగ్ ప్రక్రియ కొనసాగుతుంది, అధికారుల నుంచి ఎట్లా ఏర్పాట్లు ఉన్నాయి, ఎప్పటి వరకు ఎట్లా ఉంటుంది టీచర్ ఎమ్మెల్సీ పోలింగ్ ప్రక్రియ అంటే ఏం చెప్తారు?
ఓటర్స్ చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ అవుతున్నారు. ఎందుకంటే మోస్ట్ 100% ఎడ్యుకేటెడ్ వేస్తున్న ఓటర్స్ కాబట్టి విజ్ఞతో కూడిన డిసిషన్ రాబోతున్నది. ఈ డిసిషన్ తెలంగాణ రాష్ట్రంలో ఒక మలుపు తిప్పబోతుంది అని నేను భావిస్తున్నా. ఎందుకంటే సైలెంట్గా ఓటింగ్ ఎవరికి వేయాలో వాళ్ళకి బాగా తెలిసిపోయారు. మీ అందరికీ తెలుసు, బహుజన బీసీ వాదం ఒక సైడ్ అయితే ఇంకో వర్గం ఒక సైడ్ ఉన్నది. వాళ్ళంతా ఒకటైతే 95% ఉన్న ఓటర్లు ఒక సైడు, వాళ్ళ తరఫున క్యాండిడేట్లు ఒకరిద్దరే ఉన్నారు. కానీ చిన్న వర్గం ఉన్న వాళ్ళు నలుగురు ఉన్నారు పోటీలో. సో వాళ్ళకు వీళ్ళకు మధ్యన ఆ గట్టు మీదనా ఈ గట్టు మీదనా తెలవబోతుంది. The decision అనేది రాజకీయ రాష్ట్ర మొత్తంలో ఒక మలుపు తిరపబోతున్న ఈ ఎలక్షన్ అనిపిస్తుంది. ఎందుకంటే ఈ వీళ్ళందరికీ దాదాపు చూస్తుంటే ఎంత యాక్టివ్గా పార్టిసిపేట్ అవుతున్నా, దాదాపు 100 క్రాస్ అయింది. అలా 803లు ఉంటే ఆల్మోస్ట్ ఆల్ 100+ ఇప్పటికే ఓటింగ్ క్రాస్ అయింది. అంటే చాలా యాక్టివ్గా ఫాస్ట్గా ఈ లెక్కల పోతే మాత్రం మధ్యాహ్నం వరకు ఆల్మోస్ట్ ఆల్ 90-95% రీచ్ అవుతుంది. దీంట్లో అయితే ఎవరు ఓటు వేయకుండా అయితే ఉండరు అనుకుంటున్నా. అన్లెస్ హెల్త్ ఇష్యూస్ ఉంటేనే వాళ్ళు ఇళ్ళల్లో ఉంటారు. 100% పార్టిసిపేషన్ అయ్యి పరిపూర్ణ డిసిషన్ రాబోతుంది. బహుజన బీసీ వాదము గెలవబోతుంది. ఇది 100% రాసిస్తాను నేను. ఎందుకంటే పబ్లిక్ చైతన్యం వేరు, వాళ్ళ మధ్యన డిస్కషన్ బాగైంది. వాళ్ళు అక్కడిక్కడ ఏమనము మీరు బహుజనులు కొనాలని ప్రయత్నం చేసినా కానీ అది అసాధ్యమైనది అని ఈ డిసిషన్ ద్వారా తెలుస్తుందని నేను అనుకుంటున్నా. కానీ మంచి డిసిషన్ వస్తుంది, నాకు 100% నమ్మకం ఉన్నది, విజయం సాధిస్తాను.
ఇది స్వతంత్ర అభ్యర్థి సుందర్రాజు అభిప్రాయం అయితే మంచి డిసిషన్ వస్తుంది, బీసీ నినాదం తప్పకుండా ఎన్నికల్లో ఉంటుందంటూ కూడా ఆయన అభిప్రాయం వ్యక్త పరిస్థితి కనబడుతుంది. ఇలా ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా కావచ్చు, నల్గొండ, ఖమ్మం జిల్లాలో కూడా టీచర్ ఎమ్మెల్సీ అభ్యర్థులు పోలింగ్ కేంద్రాలను పరిశీలిస్తూ పోలింగ్ సరళి ఏ విధంగా కొనసాగుతుంది, పోలింగ్ సరళికి సంబంధించి అధికారులు ఎటువంటి ఏర్పాటు చేశారంటూ కూడా వారు ఆ పోలింగ్ కేంద్రాలను పరిశీలించినటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా పోలింగ్ సరళి అయితే కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఖమ్మం, నల్గొండ టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి కూడా స్వతంత్ర అభ్యర్థులు కావచ్చు, టీచర్ సంబంధించినటువంటి అభ్యర్థి సంఘాల నేతల అభ్యర్థులంతా కూడా పోలింగ్ కేంద్రాల్లో పరిశీలించినటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. ఈరోజు ఉదయం 8 గంటలకు ప్రారంభమైన పోలింగ్ ప్రక్రియ సాయంత్రం 4 గంటల వరకు కొనసాగుతుంది. సాయంత్రం 4 గంటల వరకు జరిగేటువంటి పోలింగ్ ప్రక్రియ కోసం ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా 72 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఓవరాల్గా ఉమ్మడి 3 జిల్లాలకు సంబంధించి 200 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేసి ఎన్నికల పోలింగ్ ప్రక్రియను కొనసాగిస్తున్న పరిస్థితులు కనబడతా ఉన్నాయి. Sairam.
Right, thank you Tirupati.